Hello everyone, welcome back to Shambhavi Sarees. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Nagole Bandlaguda Near Chandi Maatha Temple అండి. పాత లొకేషన్లో మన స్టోర్ ఇప్పుడు ఏమీ అవైలబుల్గా లేదండి, మొత్తానికి ఇక్కడ షిఫ్ట్ చేసాము. అండ్ ఇక్కడ మన స్టోర్లో అయితే ఇప్పుడు స్టాక్ కూడా చాలా పెరిగిందండి. ఓన్లీ పట్టూస్ అనే కాదు, మన దగ్గర ఇప్పుడు ఫ్యాన్సీస్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవైలబుల్గా ఉంటున్నాయండి. ఇప్పుడు ఒకవేళ మీరు పెళ్లి షాపింగ్కి వచ్చిరనుకోండి, మీకు పెట్టుబడులతో సహా అన్నీ వస్తాయండి. అంటే కానీ ఏదైనా కూడా హ్యాండ్ పిక్డే ఉంటుంది. మీకు ఎలా కావాలి అన్నా కూడా అన్ని డిజైనర్ వేర్లోనే ఉంటాయి, చిన్న శారీస్ అయినా కూడా మన దగ్గర. అండ్ నేను ఈరోజు చూపిస్తున్న శారీ అయితే ఇవన్నీ బెనారస్లోనే మనకి డబల్ వీవ్ వచ్చిన శారీస్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో ఈ కలర్ కాంబినేషన్స్ కూడా. ఇలా మెరూన్ కలర్కి ఇలా అన్నమాట. వీవర్ దగ్గర యాక్చువల్లీ అన్ని వైట్స్ ఉంటాయి. మనం కొన్ని కలర్ కాంబినేషన్స్ చెప్పి అవి వీవ్ చేయించుకోవడం అయినా దాన్ని ఇంకా కలర్ కాంబినేషన్స్కి తగ్గట్టు వాళ్ళు డై చేసి ఇస్తూ ఉంటారనమాట ఈ శారీస్ మనకి. చూడండి ఎంత బాగుందో, మెరూన్కి పింక్ కలర్ షేడ్. ఈ శారీలో బుటీస్ వచ్చేసి ఫ్లవర్ బుటీనే వస్తుందండి ఇలా, కానీ షేప్ మాత్రం ఇలా మ్యాంగో షేప్లో వచ్చింది. చాలా బాగుందండి. అండ్ ఇది కూడా పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్లో. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్లో విత్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ చూడండి, మంచి కలర్ కాంబినేషన్, నేవీ బ్లూ అండి. నేవీ బ్లూకి ఇలా ఆరెంజ్ కలర్లో. అండ్ థీమ్ కూడా మనకి చాలా బాగా వచ్చింది చూడండి, ఇలా ఫ్లోరల్ థీమ్లో చాలా బాగుంటాయండి ఇలాంటి శారీస్ కట్టినా కూడా. అండ్ ఫ్లవర్ బూటీ ఉంది దీంట్లో కూడా. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుందండి ఆరెంజ్ కలర్లో. టూ సైడ్స్ కూడా మనకి బ్లౌజ్కి హ్యాండ్స్కి వస్తుందండి. ఈ శారీ కూడా మనకి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దీంట్లోనే ఇంకొక శారీ అండి. ఈ శారీలో కూడా మనకి ఫ్లోరల్ థీమ్లో వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. దీంట్లో కూడా ఇలా స్మాల్ బార్డర్స్ వస్తాయి. ఇలా సీ గ్రీన్కి ఆరెంజ్ కలర్లో బార్డర్స్. అండ్ మిడిల్లో కూడా ఇలా ఫ్లోరల్ బుట్టీనే వస్తుంది. పళ్ళు అండి, ఎక్సలెంట్ పళ్ళు. అండ్ బ్లౌజ్, బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి బార్డర్స్ వస్తాయండి. నెక్స్ట్ శారీ అండి, మంచి కలర్ అసలు. ఇంకా టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. దీంట్లో థీమ్ వచ్చేసి మనకి ఇలా ఫ్లోరల్ థీమ్లోనే వస్తుంది. అండ్ ఇదైతే అసలు సెల్ఫ్ కలరే కానీ ఎక్సలెంట్ వీవింగ్ అండి.
ఇది కూడా చాలా బాగా వచ్చింది చూడండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు మనకి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది. హ్యాండ్స్కి మనకి బార్డర్ వస్తుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ అండి. నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా డబల్ వార్ప్ శారీనే. అండ్ బోత్ సైడ్స్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇంగ్లీష్ కలర్లో మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్లు అండి ఇవన్నీ. ఇంకా ఇవి బుటీస్ కూడా ఇలా ఫ్లోరల్ బుటీ వస్తుంది. అండ్ దగ్గర దగ్గరికి వస్తాయండి దీంట్లో. ఇంకా ఈ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది చూడండి బార్డర్స్లలో బోత్ సైడ్స్ కూడా. కింద వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. ఎక్సలెంట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా మనకి. ఈ కలరే ఎంత బాగుందో, మెరూన్ విత్ పింక్ షేడ్ అనమాట. ఈ బోత్ సైడ్స్లో కూడా బార్డర్స్లలో. అండ్ పళ్ళు వచ్చేసి కూడా రిచ్ పళ్ళు అండి. ఇంత వీవింగ్ మొత్తం హ్యాండ్లూమే అండి. అసలు ఎంత బాగా చేశారో వీవింగ్ కూడా. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి చాలా బాగా వచ్చింది చూడండి. హ్యాండ్స్కి కూడా మనకి నీట్గా వీవ్ చేసి ఇచ్చారు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. మంచి ఆరెంజ్ శారీకి ఇలా పింక్ కలర్ బార్డర్స్ అనమాట. బోత్ సైడ్స్ కూడా వీవింగ్ కూడా చాలా చాలా నీట్గా వచ్చింది. మొత్తం ఫ్లోరల్ థీమ్లోనే వచ్చినాయి అనమాట మిడిల్లో కూడా. ఇంకా బార్డర్స్లలో కూడా అండి అసలు ఒక్కొక్క బార్డర్ ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా వీవ్ చేశాడనమాట వీవరు. ఎంత బాగా అనిపిస్తుందో అవి టచ్ చేసినప్పుడు కూడా. ఈ బార్డర్స్ వీవ్ చేయడానికి కూడా ఎంత కష్టపడి ఉంటారో అనిపిస్తూ ఉంటుంది నాకైతే. చూడండి ఫ్లోరల్ బుటీస్ ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా అండి ఎక్సలెంట్. ఆరెంజ్కి పింక్. ఇంకా పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు. వావ్, చాలా బాగుందండి. నేనే టెంప్ట్ అయిపోతున్నాను అనమాట శారీ చూపించుకుంటా కూడా. చాలా బాగున్నాయి. And pink blouse. బ్లౌజ్లో కూడా మనకి హ్యాండ్స్కి ఇలా బార్డర్స్ వస్తాయి. అండ్ లోపల కూడా చూడండి ప్రతి ఒక్క బుట్టి మనకి ఇంటర్లాకింగ్ వస్తుంది. బార్డర్లో కూడా ఇంటర్లాకింగ్ వచ్చిందండి. ఈ శారీ ప్రైస్ కూడా fifteen thousand nine hundred. Next sari వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. అసలు డబల్ వార్ప్లోనే ఎక్సలెంట్ వీవింగ్ అండి. ఇది మొత్తం సిల్వర్ జరీతో వచ్చింది. కింద వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. బిగ్ బార్డర్ అయినా కూడా చాలా ఎక్సలెంట్ కర్వ్స్ కూడా చాలా బాగుందండి. వీవింగ్ స్టైల్ చాలా బాగుంది కింద. అండ్ పైన కూడా ఇవన్నీ బూటీస్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ బూటీసే వచ్చాయి. ఇదిగోండి ఎక్సలెంట్ పళ్ళు. అసలు ప్రతి ఒక్క ఫ్లవర్ కూడా వీవింగే. ఎంత బాగా వీవ్ చేశారు అండి. వీవింగ్ కూడా చాలా చక్కగా చేశారు అసలు.
వావ్! బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇంకా హ్యాండ్స్కి కూడా మనకి బార్డర్స్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ కూడా మనకి ఫిఫ్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. ఇలాంటి మంచి క్వాలిటీ అండ్ డిజైనర్ శారీస్ కోసం అండ్ హ్యాండ్లూమ్ శారీస్ కోసం మన శాంభవి శారీస్ని విజిట్ అవ్వండి. Thank you.